వయసు 19 ఏళ్లే. కానీ ఈ పాప యవ్వారాలు మాత్రం వేరే లెవెల్. Warangal crime story AbhiTV. నమస్తే, స్వాగతంకి. వరంగల్లో వెలుగు చూసిన ఈ కేసు ఇప్పుడు అందర్నీ ఆశ్చర్యపరుస్తోంది. 19 ఏళ్ల ఓ యువతి తన ముఠాతో కలిసి గత ఏడాదిన్నరగా కొనసాగిస్తున్న అరాచకాలు బయటపడటంతో పోలీసులు సైతం షాక్ అయ్యారు. ఇన్‌స్టాగ్రామ్ ద్వారా ఫాలోవర్స్ పెంచుకుని అమాయక బాలికలను టార్గెట్ చేసి మాయ చేసి, కిడ్నాప్ చేసి, మత్తుమందు ఇచ్చి వ్యభిచార గ్యాంగ్కు అప్పగించడం ఇది ఓ సినిమా కథలా అనిపించినా నిజంగా జరిగింది. ఈ క్రిమినల్ గ్యాంగ్ లక్ష్యం సంపన్న కాలనీల్లో నివసించే కార్పొరేట్ స్కూల్ విద్యార్థినులు. ట్రెండింగ్ వీడియోలు, లగ్జరీ లైఫ్ స్టైల్ చూపించి నమ్మకాన్ని పొందడం, మాయ చేసి కిడ్నాప్ చేయడం, డ్రగ్స్ ఇవ్వడం, ఆపై కామాంధులకు విక్రయించడం, ఇవన్నీ ఒక పద్ధతిగా నిర్వహించేవారు. ఈ ముఠా గుట్టురట్టు కావడానికి కారణం ఓ స్కూల్ బాలిక అదృశ్యం కావడమే. తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో విచారణలో అసలు నిజం బయటపడింది. బాలిక ఇంటికి తిరిగి వచ్చాక విచారణలో జరిగిన విషయాలను వెల్లడించడంతో గ్యాంగ్ కార్యాచరణ మొత్తం వెలుగులోకి వచ్చింది. పోలీసులు విచారణ చేపట్టి ఆ యువతిని అదుపులోకి తీసుకున్నారు. ఇంకా ఈ కేసుకు సంబంధించి మరికొంతమందిని విచారిస్తున్నారు. ఇలాంటి సంఘటనలు మళ్లీ జరగకూడదంటే మనం సోషల్ మీడియా వాడకంపై జాగ్రత్తగా ఉండాలి. పిల్లలు ఎవరితో స్నేహం చేస్తున్నారు, ఎవరితో తిరుగుతున్నారు అన్నది తల్లిదండ్రులు ప్రత్యేకంగా గమనించాలి. ఇలాంటి షాకింగ్ క్రైమ్ స్టోరీస్ కోసం ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి.